వృద్ధులు, విశ్రాంత ఉద్యోగులే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. డిజిటల్ అరెస్టులు, ఆన్లైన్ ఇంటరాగేషన్ పేరిట బెంబేలెత్తిస్తున్నారు. అందమైన మహిళలను ఎరగా వేసి హనీ ట్రాప్లోకి దింపి ఉన్నదంతా కొల్లగొట్టేస్తున్నారు. అవగాహన లోపంతో కొందరు, అత్యాశతో మరికొందరు సైబర్ కేటుగాళ్ల బారిన పడుతున్నారు. మోసపోయామని తెలిసినా పరువు పోతుందనే భయంతో బయటకు చెప్పుకోలేక మానసిక సంఘర్షణకు లోనవుతున్నారు. ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లాలో వరుస సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి.
మనుషుల్లో అంతర్గీనంగా పేరుకుపోయిన భయం, బెరుకు సైబర్ నేరగాళ్లకు పెట్టుబడిగా మారుతుంది. ఏం చేసినా పరువు మర్యాదల కోసం నోరు విప్పరని తెలిసే వృద్ధులను లక్ష్యంగా చేసుకుని రెచ్చిపోతున్నారు. ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో వరుసగా జరుగుతున్న సైబర్ నేరాలు కలవరపెడుతున్నాయి. తాజాగా ఓ వ్యాపారికి వలపు వల విసిరి దాదాపు కోటి రూపాయలకు పైగా కాజేశారు. వ్యాపారికి ఫేస్బుక్లో పరిచయమైన ఓ మహిళ తియ్యటి మాటలతో బుట్టలో వేసుకుంది. పలుమార్లు చాటింగ్ చేసి చివరికి ఆకర్షించింది. పూర్తిగా తన మాయలో పడిపోయాడని గ్రహించిన ఆ మహిళ కలిసి ఆన్లైన్లో వ్యాపారం చేద్దామని ప్రతిపాదన తెచ్చింది. నమ్మకం కుదిరేందుకు తొలుత పెట్టిన పెట్టుబడికి అధిక లాభం చూపి ఎక్కువ మొత్తం నగదు పంపింది. నగ్న వీడియోలు పంపి వ్యాపారిని ఆకట్టుకుంది. ఆ తర్వాత పలు దఫాలుగా కోటి రూపాయల వరకు వ్యాపారి నుంచి పెట్టుబడి పెట్టించి ఆ తర్వాత ఆఫ్లైన్లోకి వెళ్లిపోయింది. ఫోన్ సైతం స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో మోసపోయానని తెలిసి ఆ వ్యాపారి లబోదిబోమంటున్నాడు. డబ్బులు పోయింది గాక ఈ విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని భయపడుతున్నాడు. కొన్ని రోజుల క్రితం విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడ్డారు. ముంబైలో ఓ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన కేసులో మీ పేరు ఉందంటూ ఓ విశ్రాంత ఉద్యోగికి వీడియో కాల్ చేశారు. డిజిటల్ అరెస్టులో ఉన్నారంటూ వివరాలన్నీ సేకరించారు. సిబిఐ అధికారినంటూ పరిచయం చేసుకున్న మరో వ్యక్తి బెయిల్ కోసం లాయర్ ఖర్చులంటూ దాదాపు ముప్పై లక్షలు కాజేశారు.
ఇరవై మూడో తేదీ నుండి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల వరకు మమ్మల్ని ఈ వీడియో కాల్ ద్వారానే టైం ఇచ్చి మీరు ఇన్వెస్టిగేషన్ సహకరించండి, ఎవరు చెప్పారు పాటించండి, సీక్రెట్స్ అని చెప్పి చెప్పింది. ఇరవై ఏడో తేదీ మరలా వీడియో కాల్ ద్వారా ఆమె పంతొమ్మిది లక్షలు పద్దెనిమిది లక్షలు చెల్లినట్టు నాకు ఒక రసీదు పెట్టింది. ఆమె సంతకము అది వాట్సాప్లో పెట్టడం జరిగింది. నేను నమ్మాను.
పంపిన తర్వాత ఈ ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడో తేదీ వరకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇరవై ఏడో తేదీన మరలా మీరు ఈ కేసును వాదించడానికి సుప్రీంకోర్టు లాయర్లను పెట్టాలి, ఇరవై లక్షలు మీరు కట్టాలి, కడితే మీ కేసును వాదిస్తారు, మీది ఈ నెలాఖరికి పూర్తి అయిపోతుంది, ఈ కేసు నుండి మీరు బయటపడతారు అని చెప్పి చెప్పడం జరిగింది. మా దగ్గర లేవు మేడం గారు, ఇంకా మేము ఏం చేయాలని అంటే మీరు ఎలా తట్టు మీ పిల్లల కొరకు మీరు అప్పు తెచ్చి ఎలా కూడా దీని నుంచి విముక్తి పొందండి అని చెప్పిన తర్వాత నేను ఒంగోలు వెళ్ళి ఇరవై ఏడో తేదీ మా బంధువుల దగ్గర వాళ్ళని వాళ్ళ దగ్గర బ్రతిమలాడుకొని ఏడ్చి పదిహేను లక్షలు వడ్డీకి తీసుకొని ఆ పదిహేను లక్షలకి డిపాజిట్ చేసి ఇంటికి వచ్చాను.
వెలిగొండకు చెందిన మరో ఉపాధ్యాయుడికి సైతం సైబర్ నేరగాళ్లు గాలం వేశారు. మీ ఆధార్ కార్డు వేరే వారు వినియోగిస్తూ నేరాలకు పాల్పడుతున్నారంటూ ట్రాయ్ అధికారుల పేరిట ఫోన్ చేశారు. దాదాపు రెండున్నర గంటల పాటు వీడియో కాల్లోనే ఆయన్ను ఇంట్రాగేషన్ చేశారు. ముందు రోజే బ్యాంక్ అకౌంట్లో పడిన జీతంపై కన్నేసిన సైబర్ నేరగాడు ఆ యాభై ఆరు వేల రూపాయలు కాజేశాడు. మరో విశ్రాంత అధికారికి సైతం ఇదే విధంగా టొకారా ఇచ్చారు. అమెజాన్ సైట్ నుంచి వచ్చిన లింకు ఓపెన్ చేయగానే ఖాతాలో ఉన్న నగదు మొత్తం లాగేసుకున్నారు.
ఆధార్ కార్డుని వేరే వాళ్ళు డూప్ చేస్తున్నట్టుగా ఉత్తరప్రదేశ్ నుంచి మేము కాల్ చేస్తున్నామని నాకు చెప్పారు. పోలీస్ యూనిఫామ్లో ఉన్నటువంటి వ్యక్తి వీడియో కాల్కి కన్వర్ట్ చేయడం, ఆ విధంగా నేను యాభై మూడు వేల రూపాయలు రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఇంగ్లీష్లోనే పూర్తిగా మాట్లాడుతూ నన్ను ట్రాప్ చేశారు, నన్ను ఏడిపించారు, రూమ్లోకి వెళ్ళేసి ఐసోలేట్ చేశారు, నన్ను ఎవరితో మాట్లాడకూడదని కండిషన్ పెట్టారు. సో యాభై మూడు వేలు ఆ విధంగా నేను మోసపోవడం జరిగింది. మా బిఎడ్ క్లాస్మేట్స్తో చెప్పినప్పుడు సైబర్ క్రైమ్కి కాల్ చేశాం మరుసటి రోజు. వాళ్ళు చెప్పారు సైబర్ క్రైమ్ వాళ్ళు ఎందుకు ఎక్కువ మంది టీచర్స్నే టార్గెట్ చేశారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మా శాలరీ ఎప్పుడు పడుతుంది అనే విషయం వాళ్ళు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తున్నట్టుగా మాకు అనిపించింది. మా అనుభవపూర్వకంగా చెప్తున్నాం, ఎవరు కూడా ఎలాంటి కాల్స్ వచ్చినా ఇమ్మీడియట్గా పోలీసులకి తెలియచేయడమే. కాల్ ఇమ్మీడియట్గా కట్ చేయాలి. ఎట్టి పరిస్థితులలో వాళ్ళకి రిప్లై చేయడం కానీ, వాళ్ళు అడిగిన ప్రశ్నలంటికి ఆన్సర్ చేయడం కానీ చేయొద్దు అని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నాం.
సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు. డిజిటల్ అరెస్టులు, ఆధార్ కార్డు అక్రమ వినియోగం గురించి పోలీసులు ఎలాంటి ఫోన్లు చేయరని, అలాంటివి నమ్మొద్దని సూచిస్తున్నారు.
ఎంతోమంది చిన్న చిన్న అత్యాశలకి గురయ్యి వాళ్ళు తమ డబ్బుని, పరువుని పోగొట్టుకుంటున్నారు. కారణం సైబర్ క్రైమ్స్ అండి. అంటే ఆన్లైన్లో ఏదైనా వ్యాపారం కానివ్వండి, ట్రేడింగ్ కానివ్వండి, ఏదో చేసే ముందు మీ యొక్క ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకొని మీరు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. తద్వారా ఈ యొక్క సైబర్ ఫ్రాడ్స్ని అరికట్టాలని మేము మీకు.
ప్రభుత్వం, పోలీస్ శాఖ సైబర్ నేరాల పట్ల ఎంతో అవగాహన కల్పిస్తున్నా ఇప్పటికీ కొంతమంది కేటుగాళ్ల బారిన పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు చేసిన వాళ్లే బాధితులుగా మారడం విచారకరం. తెలియని వ్యక్తుల నుంచి ఫోన్లు, వీడియో కాల్స్ వస్తే మాట్లాడకపోవడమే మంచిదని పోలీసులు సూచిస్తున్నారు.